ఇక్కడికి ఎలాంటి వాళ్ళైనా రావచ్చండి. మన జన్మ యొక్క రీజన్, పర్పస్ ఆఫ్ లివింగ్ ఎవరిని తీసుకున్నా అదేంటి అంటే హ్యాపీనెస్, ఆనందం, తృప్తి, సంతోషం. అది లేని వాళ్ళు, బాహ్య ప్రపంచంలో వెతికి అలసిపోయిన వాళ్ళు, అక్కడ మీకు ఏది దొరకలేదని ఫీల్ అయినా కూడా ఇక్కడికి వచ్చి దాన్ని పొందవచ్చు. ఇక్కడ ఎవరో ఇది ఇచ్చేది కాదు, మీరు సొంతంగా స్వ అనుభవంతో శ్వాస మీద ధ్యాస అనే సింపుల్ మెడిటేషన్ టెక్నిక్తోని డే అండ్ నైట్ ఇక్కడ మెడిటేషన్ జరుగుతుంది. మీకు కళ్ళ కళ్ళకి గంతలు కట్టేసి చక్కగా ఒక మెడిటేషన్ ప్రాక్టీస్ని అలవాటు చేస్తారు. ఆడుతూ పాడుతూ డాన్స్ మెడిటేషన్, music మెడిటేషన్, మరి పిల్లలకి వర్క్షాప్ ఉంది, మెడిటేషన్ నేర్పించే వర్క్షాప్. ఇవన్నిటి మధ్యలో మీ ఇష్టమైన వేలో మీ బాడీ ఎట్లా సహకరిస్తే అలా ఇక్కడ మీరు హ్యాపీగా మెడిటేషన్ నేర్చుకొని ఈ ఎనర్జీస్తోని మళ్ళీ సంసారిక జీవితంలోకి వెళ్ళి ఈ అద్భుతమైన నవరాత్రి, దేవి నవరాత్రి టైంలో మరి దీన్ని అనుభవించి మీ సంసారిక జీవితంలో కూడా దీన్ని క్యారీ ఫార్వర్డ్ చేసుకొని హ్యాపీగా మీరు అనుకున్న పనులు చేసుకోవడము, మీరు అనుకున్న విధంగా బతకడము, మీ మీరు ఎలా ఉండాలనుకుంటే అట్లా పనులు అయిపోవడము, మీ పిల్లలకి ఒక మార్గదర్శిగా ఉండ ఉండగలగడము, ఈ సమాజంలో ఒక మార్గదర్శకత్వంతోనే ఉండడం, అండ్ మరి అనంతమైన సేవా భావన మీలో చెలరేగిస్తుంది ఈ ప్రోగ్రామ్ అనేది. సో ఎలాంటి వాళ్ళైనా రావచ్చు. ఒక మూడేళ్ల పిల్లల దగ్గర నుంచి అరవై ఏళ్ళ అసలు శ్వాస నడుస్తుంది అన్న మనుషులు ఎవరైనా ఇక్కడికి రావచ్చు. ఇప్పుడు మీరు మా వర్క్షాప్లో చూస్తే వైడ్ వెరైటీ, చిన్న పిల్లల దగ్గర నుంచి వృద్ధుల వరకు. మా ఓల్డెస్ట్ ఏజ్ వచ్చేసి ఎయిటీ నైన్ ఇయర్ ఓల్డ్ ఆవిడ కూడా వచ్చారు. మరి ఎంతో ఆసక్తిగా, ఎవరికైనా శ్వాస నడుస్తుంది మీలో అంటే మీరు ఇక్కడికి రావడానికి అర్హత ఉన్నవాళ్ళు.